గ్రామానికి సంబంధించి మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి వచ్చిన సందర్భంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరికి, పాత్రికేయ మిత్రులకి, అధికారులకి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకించి గ్రామాలకు సంబంధించి త్రాగునీటి సమస్య ఉండకూడదని, రక్షిత మంచినీరు మీ అందరికీ అంది 100 వాటర్ ప్లాంట్లని సర్వేపల్లి నియోజకవర్గంలో ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ ప్రజలు కోరుకుంటారో, ఎక్కడ మినరల్ వాటర్ ప్లాంట్ కావాలని ఆశిస్తారో ప్రతి గ్రామానికి సంబంధించి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తున్నాం. గ్రామాలకు సంబంధించి పూర్తి స్థాయిలో సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్లు నిర్మించేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ 33 నెలల పదవీ కాలంలోనే అనేక సందర్భాల్లో ఈ గ్రామానికి రావడం, అదేవిధంగా వడ్డిపాలెంకి రావడం జరిగింది. కాకుటూరు గ్రామానికి సంబంధించి నా 33 నెలల పదవీ కాలంలో ఒక ఈ గ్రామానికి సంబంధించి దాదాపుగా 3,92,00,000 రూపాయలు, 4 కోట్ల రూపాయలు వెచ్చించి అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. సిమెంట్ రోడ్డుకు సంబంధించి 1,02,00,000 రూపాయలు ఇచ్చాం. రైళ్లకు ఇక్కడ అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా జానడు కూడా వెతికినా సరే సర్వేపల్లి నియోజకవర్గంలో గ్రామాల్లో మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నా. ఎక్కడ అవసరం ఉందో, ఎక్కడ అవకాశం ఉందో సైడ్ లైన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. అదేవిధంగా గ్రామానికి సంబంధించి మీ గ్రామంలో ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి ఇళ్ల పట్టాలు ఇప్పటికే అందరికీ అందించాం. ఎవరన్నా మిగిలిపోయి ఉన్నా సరే ఎవరు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి మరలా ఒకసారి పునర్విచారణ జరిపించి అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టా అందించేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. కాబట్టి ఇళ్ల స్థలాలు, ఇళ్లు నిర్మించేవడం ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తి చేస్తాం. నేను మిమ్మల్ని అందరికీ కోరుకునేది నెల్లూరుకి కూతవేట దూరంలో ఉండేటువంటి ప్రదేశం. ఈ రోజు మీకు ఇచ్చేటువంటి ప్లాట్లు ఎవరన్నా మిమ్మల్ని ప్రలోభ పెట్టచ్చు, మీ అవసరాలు ఉండొచ్చు. ఆ అవసరాలు మీరు అమ్ముకోవాలనేటువంటి ఆలోచన చేసినప్పుడు మధ్యలో ఉండేటువంటి దళారులు అతి తక్కువ ధరకే మీ దగ్గర ప్లాట్లు దోచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇల్లు నిర్మించుకోండి, మీరు ఆస్తి ఏర్పాటు చేసుకోండి. జీవితకాలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మాకు ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు నిర్మించి ఇచ్చాడంటే అది సంతృప్తికరంగా మీకు మాకు ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నాను. కాబట్టి ఎక్కడా కూడా నాకు తెలిసి అనేక సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్య ఈ గ్రామానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు నిర్మాణం. ఎన్నికల సమయంలో కూడా నేను ఇక్కడికి వచ్చినప్పుడు సిమెంట్ రోడ్డు గురించి చెప్పారు. సైడ్ డ్రైన్ అరాకొర మిగిలి ఉన్నా సరే వాటన్నింటిని కూడా పూర్తి చేసి, ఏదైనా గ్రామానికి వస్తే ప్రజలు వ్యక్తిగత అవసరాల మీద తప్ప ఏ ఒక్క అవసరం మీద కూడా గ్రామ సమస్యల మీద ఒక్క అర్జీ కూడా ఇవ్వకుండా ఈరోజు చర్యలు చేపట్టడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, గ్రామానికి సంబంధించి కానీ, ఈ రోజు ఉన్నటువంటి వడ్డిపాలెంకి సంబంధించి కానీ, ఇతర ఉన్నటువంటి హ్యాబిటేషన్కి సంబంధించి కానీ, హ్యాబిటేషన్స్ సంబంధించి కానీ ఎవరికి ఎక్కడ ఎటువంటి సమస్య ఉత్పన్నం కాకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటాం. అందుకే ఈరోజు హడావిడిగా ఒక పక్క అసెంబ్లీ ఉన్నా సరే అసెంబ్లీకి సంబంధించిన వెంటనే ఈరోజు అసెంబ్లీ మధ్యలో తాత్కాలికంగా ఈరోజు గ్యాప్ రావడం జరిగింది. 2 రోజులు సెలవులు ఇచ్చారు. 2 రోజుల సెలవుల్లో కూడా ఇంత ప్రాతిపదికన ఇది పూర్తి చేస్తే రేపటి నుంచే ఇక్కడ మీరు మినరల్ వాటర్ ప్లాంట్ నుంచి నీళ్లు వాడుకునేటువంటి సౌలభ్యం మీకు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు హడావిడిగా దీన్ని ప్రారంభించి ఎంత వీలైతే అంత త్వరగా ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అందించాలనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నాం. ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాం. ఎన్నో ప్రభుత్వాలు చూసాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు చూస్తారు, ఎంతో మంది శాసనసభ్యులు చూస్తారు. మీకు పెన్షన్ రావాలి అంటే దాదాపుగా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం వచ్చిన రోజు నుంచే, అధికారంలోకి వచ్చిన రోజు నుంచే 2250 రూపాయల పెన్షన్తో మొదలు పెట్టాం. 2500 రూపాయల పెన్షన్ ఈరోజు చెప్తున్నాం. రాబోయేటువంటి రోజుల్లో 3000 రూపాయలకి పెన్షన్ పెంచబోతున్నాం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, అనేక రకాలైనటువంటి కలుగీత కార్మికులు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు, చర్మకారులు, ఒంటరి మహిళలు, కిడ్నీ వ్యాధి బాధితులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, వీళ్ళందరికీ 2500, 3000 రూపాయలు, 5000 రూపాయలు, 10,000 రూపాయల పెన్షన్ ఈరోజు మీరు ఎక్కడ కూడా ఇళ్లు దాటి బయటకు వెళ్లాల్సినటువంటి అవసరం లేకుండా సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్లు మీ ఇంటి ముందు నిలబెట్టి మీ గుమ్మం తలుపు తట్టి 1వ తేదీ కల్లా మీ చేతిలో పెన్షన్ పెట్టిస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఐక్యంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. గ్రామాలకు సంబంధించి అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో సర్వేపల్లి నియోజకవర్గం ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 175 నియోజకవర్గాల్లో మేటి నియోజకవర్గంగా ఎవరైనా సరే మాట్లాడినప్పుడు సర్వేపల్లి నియోజకవర్గాన్ని చూసి అభివృద్ధి అనేటువంటి చెప్పండి అనేటువంటి విధంగా అంత బ్రహ్మాండంగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తూ ఈరోజు అందరూ సంతోషించాల్సినటువంటి విషయం, కూతవేటు దూరం నెల్లూరులో పక్కన అడుగు పెడితే నెల్లూరు ఆ రోజు ఉన్నటువంటి ఈ రోజు పాపం చాలా మంది చెప్పారు మన ఈ మధ్య తిరుపతి పార్లమెంట్ నెల్లూరు జిల్లాలో కాకుండా చిత్తూరు జిల్లాలో కలిపితే నేను ఊరుకుంటానా అంటున్నాడు. పాపం ఒక పెద్ద బొమ్మ కూడా చూపిస్తానని చెప్పి చెప్పాడు, బొమ్మ చూపించేస్తానని చెప్పి చెప్పాడు. ఆ రోజు ఇదే నియోజకవర్గాన్ని తిరుపతి పార్లమెంట్ లో కలుపుతూ నెల్లూరు నుంచి విడగొట్టి 106 కిలోమీటర్లు ఉన్నటువంటి కందుకూరు తీసుకొచ్చి ఇక్కడ కలిపినప్పుడు నోరు మెదపలేకపోయినటువంటి వాళ్ళు ఈ రోజు మనం సాధిస్తే జగన్ దగ్గరికి పోయి చెప్తే సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష నెల్లూరు జిల్లాలోనే కొనసాగాలని చెప్పి చెప్తే ఈరోజు నెల్లూరు జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఒక్కసారి కాకుటూరు గ్రామస్తులు ఆలోచన చేస్తే ఈరోజు పార్లమెంట్ వారీగా మనం జిల్లా ఏర్పాటు చేసుకుంటే నెల్లూరుకి కూతవేటు దూరంలో ఉంటే ఇది మనకు పొరుగు జిల్లా అవుతుంది. ఎక్కడో 160 కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి తిరుపతి మన జిల్లా అవుతుంది. కాబట్టి అటువంటి బాధ అటువంటి కష్టం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలకు కదలకూడదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి నేను చెప్పిన వెంటనే ఆయన నా విన్నపాన్ని మన్నించి ఈరోజు 7 నియోజకవర్గాలు ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంటులో అదనంగా 8వ నియోజకవర్గంగా మనది చేర్చి 8 నియోజకవర్గాలు నెల్లూరు జిల్లాగా, సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించేదానికి, సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలోని అంతర్భాగంగా ఉంచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మనందరి పక్షాన, మీ అందరి పక్షాన, నా పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రాబోయే 2 రోజుల్లో మనందరం కలిసి ఒకే మాటగా.